వీడియో घाला काय काढू.
హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 27, 2024 అండి. మిర్చి ధరలు ఎలా ఉండబోతున్నవి, ధరలు పెరుగుతాయా అండ్ ఇంతే ఉంటుందా, ప్రజెంట్ మిరప పంటల పరిస్థితి ఎలా ఉంది, అలాగే కాటన్ ధరలు ఎలా ఉన్నవి, కాటన్ ధరలు కూడా పెరుగుతాయా మరి ఇలాగే మధ్యస్థంగా కొనసాగుతాయా అన్న కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాము. దయచేసి మొదటిసారిగా ఎవరైతే మన ఛానల్ని చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ డే మిర్చి మార్కెట్, పత్తి మార్కెట్ ధరలతో పాటు అలాగే ఈ పంటలలో ఎలాంటి సమస్యలు, ఏ మందులు కొట్టుకోవాలి, ఏ కాంప్లెక్స్ చేసుకోవాలా, మిరప పంటను ఎలా కాపాడుకోవాలా, అలాగే ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఒక్కటే చెప్తా ఉన్నాను, నిన్న నేను ఖమ్మం ఫర్టిలైజర్ షాప్లో చూస్తే కాళ్ళు కడుక్కోకుండానే నీళ్లు కట్టి హైదరాబాద్లో అరక దున్ని వచ్చిన రైతులు ఎగబడతా ఉన్నారు. వాళ్ళు ఏదేదో ఇస్తూ ఉన్నారు, ఏదేదో కొడతా ఉన్నారు. అసలు ఈ ముడత ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది, మరి దీన్ని ఏ కాంబినేషన్ ఏ టెక్నికల్ వాడితే పోతుంది అనేది ఎగ్జాక్టెడ్గా తెలియట్లేదు. కొడుతున్నాము 2 రోజులకి 3 రోజులు కొడుతున్నాము అని చెప్పి అంటూ ఉన్నారు, కానీ ఏ టెక్నికల్ వాడుతూ ఉన్నారు, మీరు ఏ టెక్నికల్ వాడుతూ ఉన్నారు అనేది తెలుసుకోండి. మేజర్గా ఒక తెల్లదోమకి, గ్రోతింగ్కి, సైడ్ బ్రాంచెస్కి ఇవే వాడుతూ ఉన్నారు. నల్లులు అటాక్ గమనించారా? నల్లులు అటాక్ కూడా బాగా ఉంది. సో సీజ్మైట్ లాంటివి, తర్వాత అబాసిన్ లాంటివి, ఓమైట్ లాంటివి, అలాగే ఇండ్యూరర్ లాంటివి, సో క్యూబెక్స్ పవర్ లాంటివి, ఇట్లాంటివి వాడుకోండి. నేను చెప్పిన టెక్నికల్ ఎవరైతే వాడుకున్న రైతులు ఉన్నారో ఎపిసోడ్ 3లో అకిరాన్ అండ్ డిసైడ్ కొట్టించాము. కొట్టిన రైతులు ప్రశాంత్ అన్న మళ్ళా దీన్ని కొట్టవచ్చా, దీన్ని ఎలా తీసుకోవాలి, ఎలా కొట్టాలి, రెండోసారి కూడా ఇదే కొడతా అన్న, గజ్జి ముడుతుంది, బాగా ఉన్న గజ్జి ముడత కూడా ఇచ్చుక్కపోయి ఇస్త్రీ చేసినట్టు వచ్చిందని చెప్పి ప్రతి రైతులు ఫోన్స్ కాల్ చేస్తూ ఉన్నారు. సో మిర్చి ధరలు చెప్తా ఉంటాను, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. ఎందుకు చెప్తా ఉన్నానంటే చేయండి, నాకు కూడా ఫోన్స్ కాల్ చేయండి. ఏ టైంలో, ఒక మార్నింగ్ 7 నుంచి సాయంత్రం 6 గంటల సమయం వరకు చేయండి. తెల్లవారుజామున నైటు 2-3 గంటలకి ఫోన్ చేసి ప్రశాంత్ అన్న ఏడుస్తూ ఉన్నారంటే రైతుల బాధలు ఎలా ఉన్నాయి, 3ంటికి 2ంటికి ఫోన్ చేస్తూ ఉన్నారు. సో నేను కూడా అన్ని ప్రాబ్లమ్స్ చూసుకోవాలి, సో అందుకోసం సైలెంట్లో ఉంటుంది అనమాట, ఫోన్ గుర్తుపెట్టుకోగలరు. ఇక మిర్చి ధరలు చూసుకున్నట్లయితే చేయడానికి 20,000 జెండాగా చేస్తూ ఉన్నారు. కానీ పంటల పరిస్థితి మాత్రం ఖమ్మము, మైబాదు, వరంగల్, నర్సంపేట, ఇటు పోతే బంగ్లా, అలాగే పరకాల ఈ ఏరియాలలో హెవీగా ముడతలు అనేవి స్టార్ట్ అయ్యి ఆ వైరస్ లాంటిది వస్తూ ఉన్నవి. పీకేస్తూ ఉన్నారు, మళ్ళీ వేస్తూ ఉన్నారు, దున్నేస్తూ ఉన్నారు. సో దానికి పర్మనెంట్ సొల్యూషన్ వాడండి, అకిరాన్ డిసైడ్ కొట్టండి, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది, నేను చెప్తా ఉన్నాను. అలాగే మిర్చి ధరలు అయితే మనకు డీలక్స్ రకాలు 19,500 నుంచి 19,800 సూపీరియర్ డీలక్స్ అవుతా ఉన్నవి తేజాలు. అలాగే బెస్ట్లు 19,000, 19,200 కొనుగోలు అవుతూ ఉన్నవి. మీడియాలు, మీడియం బెస్ట్లు 18,000, 17,500, 18,000 మధ్యలో ఎక్కువగా సేల్ అవుతూ ఉన్నవి. మార్కెట్ కనుక ఇదే పొజిషన్ కనుక కంటిన్యూ అయితే మిరప పంటలు పండే పరిస్థితి అయితే కనిపిస్తా లేదని చెప్పి ప్రతి ఫార్మర్ అంటా ఉన్నారు. ఇప్పటికే 1,00,000 రూపాయలు అయితే పెట్టుబడి పెట్టుకున్నాము, ఇంకా ఎంత పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, మళ్ళీ దున్నేయాలంటే సమయం ఉందా లేదా అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. పేపర్ మీద ఎవరైతే వేసుకున్న రైతులు ఉన్నారో వాళ్ళది ఎక్సలెంట్గా ఉన్నవి. సో తర్వాత మధ్యలో ఏమైనా వర్షాలు పడితే అది చెప్పలేము. అండ్ ఆర్మూరు షార్కు AK-47 12,000 నుంచి 14,000 మధ్యలో ఎక్కువ కొనుగోలు అవుతూ ఉన్నవి. 341 డీలక్స్ 15,000, 15,500, 334 14,000 నుంచి 15,000 మధ్యలో. లావులకు కొంచెం డిమాండ్ తక్కువే ఉంది, లేదనుకోవచ్చు. ఏసీలో పెట్టిన రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి షాంపిల్ చూసుకోండి. గర్భాలు పోతా ఉన్నవి, 2-3 సంవత్సరాల నుంచి ఉంచే రైతులు కూడా ఉన్నారు రేట్ లేక అని చెప్పి. సో మనం ఈ పొజిషన్ చూసుకున్నట్లయితే రేట్ అనేది వస్తుంది అనేది ఒక హోప్స్ ఉన్నది, గుర్తుపెట్టుకోండి. మన పంట పరిస్థితి విస్తీర్ణం అనేది తగ్గిపోయింది. అలాగే పంటల పరిస్థితి దారుణంగా ఉంది. పెట్టుబడులు అయితే హెవీగా పెట్టుకున్నారు. ఎకరానికి 2-3 వేలు ఒక్కసారికి అవుతా ఉన్నది. ఇంత పెట్టుకోవద్దని నిన్నైతే చెప్పాను. ఇక పత్తి పరిస్థితి వర్షాలు పడి పడి ఉన్న పూతలు పిందెలు ఏదైతే ఉందో మొత్తం ఫ్లవరింగ్ డ్రాపింగ్ అయ్యి రాలిపోయింది. ఎకరానికి కూడా మనకు 10 క్వింటాలు 5 క్వింటాల మధ్యలో అయితే అయ్యే సూచనలు కనిపిస్తూ ఉన్నవి. కాబట్టి కాటన్ ధర కూడా 8,000 8,000 ఆ పైన అయితే ఉండవచ్చు. ప్రజెంట్ అయితే కొత్త పత్తి 7,600, పాత పత్తి 8,000 అయితే నడుస్తూ ఉన్నది. ఇక తేజ తాలు చూసుకున్నట్టయితే 9,000 నుంచి లాల్ కట్ ఉంటే 10,000 తాలు. ఇంకా మనకు ఏదైనా వెరైటీ గురించి, సో ఖమ్మంలో వచ్చే వెరైటీ గురించి నేను చెప్తా ఉన్నాను. బయట మార్కెట్ అయితే నాకు తెలియదండి, వరంగల్ మార్కెట్ కూడా తెలియదు. నేను అన్ని ధరలు అలాగే ధరలతో పాటు పంటలకు ఏదైనా సమస్యలు ఉంటే తెలియజేయడానికి నేను రెడీగా ఉన్నానన్నమాట. ఫార్మర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోవడము. ఒక్కొక్క ఫార్మర్ ఏపీలో 20 ఎకరాలు 15 ఎకరాలు వేసారు, అది 50,000 అంట కౌలు. మరి మీకు మిగిలేది ఏంది? అది కూడా ఆలోచించుకోండి. పెట్టేటప్పుడు కౌలు చూసుకోవాలి, మీరు పెట్టిన పెట్టుబడి చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి కదా. సో మిర్చి రేట్ని బేస్ చేసి కూడా పెట్టుబడి అయితే పెట్టుకోండి. ఇవాళ మేజ్ ఉంది, మొక్కజొన్న 3,000 రూపాయలు కొనుగోలు అవుతూ ఉన్నవి. సో ఇట్లా పత్తి తీసిన తర్వాత ఇంకా లేకుండా ఇమేజ్ మనకు ఏమంటారు మొక్కజొన్న వేసుకోండి, సరిపోతూ ఉన్నవి రెండు పంటలకు కూడా. ఇలాగా మీరు చూసుకొని మంచి ధరలు ఉన్నప్పుడు అమ్ముకోండి. ఎప్పటికప్పుడు అమ్ముకోవడం బెటరు. ఎందుకంటే ఈ ఇయర్ కూడా ఇంచుమించుగా రేట్ అనేది మిర్చి ధరలు అయితే ఉండబోతా ఉన్నవి. మధ్యప్రదేశ్ క్రాప్ కూడా చాలా డ్యామేజ్ అయింది. చైనా పరిస్థితి అయితే మొత్తానికి మునిగిపోయింది. అండ్ డ్యామేజ్ కూడా పంటలు చాలా అవడం జరిగింది. మిర్చి ధరలు అనేది రానున్న రోజుల్లో ఒక మధ్యస్థంగా అయితే ఉండబోతా ఉన్నది. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తా ఉన్నాను. నిన్న నేను చూసి ఆ కళ్ళల్లో నీళ్ళు అనేది కారుతూ ఉన్నవి, అన్నం తినలేక. మళ్ళా ఛార్జీకి అన్న నా దగ్గర ఉన్న డబ్బులు ఇవే ఇచ్చేసాను. ఛార్జీ కూడా ఒక 20 రూపాయలు 30 రూపాయలు అడుక్కొని కూడా పోతా ఉన్నారండి రైతుల పరిస్థితి. ఏది మందుల షాపుల దగ్గర వాళ్ళేమో బిల్డింగ్లు కడతా ఉన్నారు, మనమేమో ఇట్లా అప్పులు 20 రూపాయలు అడుక్కొని పోవాల్సి వస్తుంది. చూడండి ఎంత దారుణమైన పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నామో. ఇది నేను ప్రతి టెక్నికల్ చెప్తా ఉన్నా, ఎపిసోడ్ పెడతా ఉన్నా, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఒక్కసారి వాడి చూడండి, వాడి చూడండి. రిజల్ట్ లేకపోతే నేనైతే చెప్పను. అలాగే 4-5 సంవత్సరాల నుంచి ఛానల్ అనేది మెయింటెనెన్స్ అనేది చేయలేను. సో లైక్ చేసి షేర్ చేయండి. మీ లెక్క ఈ రైతులు, ఇవాళ రైతుల పరిస్థితి కూడా ఈ మందు కొట్టాను బాగుంది రిజల్ట్ అని చెప్పండి. ఎందుకంటే మీరు ఒక రైతే, సాటి రైతు ఒక రైతే కదా. ఇంట్లో కలుపుకొని వచ్చి లేదా ఆ బాటిల్ ఎక్కడో దాచిపెట్టుకోవడం ఎందుకు? ఒక హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా రైతుకి, చేయండి. అందులో ఏమైతా ఉన్నది? మిర్చి ధరలు పత్తి ధరలు బాగానే ఉండబోతా ఉన్నవి. గమనించి మీ పంటను ఎక్కువ పెట్టుబడి పెట్టుకోకుండా తక్కువ డోసులలో ఎలాంటి కాంబినేషన్ వాడుకోవాలా నిన్న నేను చెప్పాను. పైరిప్రాక్సిన్ 10 రకాల కంపెనీ చెప్తా, డైఫిన్థురాన్ 10 రకాల కంపెనీ చెప్తా, తర్వాత ప్రాపగేట్ 10 రకాల కంపెనీలు చెప్తా. సో ఇవి ఇట్లాంటివి వాడుకుందాము, చేద్దాము. మేజర్గా ఎవరైనా అకిరాన్ డిసైడ్ వాడినట్లు రైతులు ఉన్నట్లయితే వాడండి. రిజల్ట్ మీరే ప్రశాంత్ అన్న చెప్పింది ప్యూర్ 100% జెన్యూన్ అని చెప్పాలి మీరు, ఒకటే గుర్తుపెట్టుకోండి. సో బాయ్, ధన్యవాదాలు.